నమస్తే ఫ్రెండ్స్, ఒక నియామక ప్రక్రియ ఎలా ఉండకూడదో చెప్పడానికి చరిత్రలో కొన్ని ఉదాహరణలు మాత్రమే ఉంటాయి. AndhraPradesh DSC 2024 ఆ జాబితాలో చేరింది. ఇది కేవలం ఒక పరీక్ష కథ కాదు, ఇది వాగ్దానాల ఉల్లంఘన, అనాలోచిత నిబంధనల అమలు, పారదర్శకత లోపంతో లక్షలాది మంది జీవితాలతో ఆడుకున్న ఒక వ్యవస్థ వైఫల్యం. పునాదుల నుంచి తుది నియామకం వరకు ప్రతి అడుగులోనూ జరిగిన తప్పులేంటి? అభ్యర్థుల ఆరోపణల వెనుక ఉన్న వాస్తవాలేంటి? ఇది కేవలం అభ్యర్థుల ఆరోపణ మాత్రమే కాదు, ఆధారాలతో కూడిన వారి ఆందోళన. ఏ కథకైనా ఆరంభం బలంగా ఉండాలి, కానీ DSC కథ ఆరంభమే బలహీనమైన హామీలతో, బలమైన అపనమ్మకంతో మొదలైంది. మెగా DSC అన్నారు, 23,000 కొందరైతే 50,000 పోస్టులని మరికొందరు అన్నారు. కానీ ఫిబ్రవరి 2024లో వచ్చిన నోటిఫికేషన్లో ఉన్నవి కేవలం 6,100 పోస్టులు మాత్రమే. ఈ భారీ వ్యత్యాసం నిరుద్యోగ యువతపై ఆశలు నీళ్లు చల్లింది. ఇది తమను వంచడమేనని విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు చలో అసెంబ్లీ అంటూ రోడ్డుకెక్కాయి. ఇక పరీక్షల షెడ్యూల్ అదొక ప్రణాళిక లోపానికి పరాకాష్ట. టెట్ మరియు DSC పరీక్షల మధ్య కనీస సమయం కూడా ఇవ్వకపోవడంతో అభ్యర్థులు హైకోర్టు తలుపులు తట్టాల్సి వచ్చింది. న్యాయస్థానం జోక్యం చేసుకుని కనీసం 4 వారాల సమయం ఇవ్వాలని ఆదేశించే వరకు ప్రభుత్వానికి బాధ్యత గుర్తు రాలేదు. ఇది కేవలం చిన్న పొరపాటు కాదు, లక్షల మంది భవిష్యత్తు పట్ల వ్యవస్థకున్న నిర్లక్ష్యానికి ఇది నిలుపుటద్దం. ఇక రెండవ విషయం, పరిపాలన సౌలభ్యం కోసం తెచ్చిన ఒక నిబంధన ప్రతిభావంతుల పాలిట శాపంగా ఎలా మారుతుందో చెప్పడానికి ప్రీ ఆప్షన్ రూల్ ఒక నగ్న సత్యం. ఈ నిబంధన ప్రకారం అభ్యర్థులు దరఖాస్తు సమయంలోనే పోస్టుల ప్రాధాన్యతను ఎంచుకోవాలి, ఆ తర్వాత మార్చుకోవడానికి వీల్లేదు. ఇది ఎంత అసంబద్ధతం అంటే, పరీక్షలో అత్యధిక మార్కులు సాధించిన దరఖాస్తులో పెట్టిన మొదటి అప్లికేషన్కే పరిమితం కావాలి. నా విశ్లేషణలో ఇది ప్రతిభ ఆధారిత ఎంపిక అనే ప్రాథమిక సూత్రానికే గొడ్డలి పెట్టు. అత్యధిక మార్కులు సాధించి స్కూల్ అసిస్టెంట్ వంటి ఉన్నత పోస్టుకు అర్హత పొందిన అభ్యర్థి పొరపాటున ఎస్జిటిని మొదటి ఆప్షన్గా పెడితే జీవితాంతం తక్కువ స్థాయి పోస్టుకే పరిమితం కావాల్సి వస్తుంది. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మందికి పైగా ప్రతిభావంతులైన అభ్యర్థుల కెరీర్ ఎదుగుదల ప్రారంభంలోనే ఆగిపోయిందని అంచనా. ఈ చారిత్రక తప్పిదాన్ని సరిదిద్దుకోవడానికి ఒక ఎడిట్ ఆప్షన్ ఇవ్వమని అభ్యర్థులు వేడుకున్న విద్యాశాఖ నిరాకరించడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ఇది వ్యవస్థ యొక్క మొండి వైఖరిని, అభ్యర్థుల భవిష్యత్తు పట్ల దానికున్న నిర్లక్ష్యాన్ని స్పష్టం చేస్తుంది. ఇక మూడవ విషయం, ఇప్పుడు అత్యంత వివాదాస్పదమైన సాంకేతికమైన క్లిష్టమైన నార్మలైజేషన్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ నార్మలైజేషన్ అంటే ఏంటి? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? లక్షలాది మందికి ఒకేసారి పరీక్ష పెట్టడం సాధ్యం కాదు కాబట్టి ఆన్లైన్లో వేరువేరు రోజుల్లో వేరువేరు షిఫ్టుల్లో పరీక్ష పెడతారు. అయితే ఒక షిఫ్ట్లో పేపర్ కష్టంగా, మరొక షిఫ్ట్లో పేపరు సులభంగా రావచ్చు. అలాంటప్పుడు కష్టమైన పేపర్ రాసిన వారికి అన్యాయం జరగకుండా అన్ని షిఫ్టుల మార్కులను ఒకే స్కేల్పై తీసుకురావడానికి వాడే గుణాంక పద్ధతే నార్మలైజేషన్. దీనికోసం ప్రభుత్వం ఒక ఫార్ములాను ఉపయోగిస్తుంది. ఈ ఫార్ములా మీ షిఫ్టులోని టాపర్స్ మార్కులు, సగటు మార్కులు, అలాగే అన్ని షిఫ్టుల టాపర్స్ సగటు మార్కులతో మీ మార్కులను పోల్చి మీ పేపర్ కఠినత్వాన్ని బట్టి మీ స్కోర్ను సర్దుబాటు చేస్తుంది. ఈ లెక్కింపును 5 డెసిమల్ పాయింట్ల వరకు చేస్తారు. అంటే ఒక మార్కులో లక్షవ వంతు కూడా మీ ర్యాంకును తలకిందులు చేయగలదు. శాస్త్రీయంగా ఇది సరైనదే కావచ్చు, కానీ అభ్యర్థులు దీనిని ఒక బ్లాక్ బాక్స్గా ఎందుకు చూస్తున్నారంటే తమ మార్కులు ఎలా పెరిగాయో ఎలా తగ్గాయో తెలుసుకునే అవకాశం కూడా వారికి లేదు. ఈ అపారదర్శకతే అనుమానాలకు, ఆరోపణలకు ఆజ్యం పోసింది. అందుకే ఈ విధానాన్ని రద్దు చేసి ఒకే పరీక్ష పెట్టాలని వారు డిమాండ్ చేస్తున్నారు. న్యాయం చేయడం ఎంత ముఖ్యమో ఆ న్యాయం జరిగిందని నమ్మకం కలిగించడం కూడా అంతే ముఖ్యం. ఈ విషయంలో వ్యవస్థ ఘోరంగా విఫలమైంది. ఏ నియామక ప్రక్రియకైనా పారదర్శకత ఆయుపట్టు. కానీ ఫలితాల వెల్లడిలో ప్రభుత్వం అనుసరించాలనుకున్న విధానం ఈ మొత్తం ప్రక్రియనే నీలి నీడలా కమ్మేసింది. దశాబ్దాలుగా వస్తున్న సాంప్రదాయానికి భిన్నంగా పబ్లిక్ మెరిట్ జాబితాను విడుదల చేయకుండా ఎంపికైన వారికి కేవలం ఎస్ఎంఎస్లు పంపుతామని చెప్పడం కుంభకోణ ఆరోపణలకు ఆజ్యం పోసింది. ఈ నిర్ణయం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటని దొడ్డిదారిన నియామకాలు చేపట్టడానికి ఈ ప్రయత్నమా అని ప్రతిపక్షాలు, విద్యార్థి సంఘాలు తీవ్రంగా ఆరోపించాయి. ఫైనల్ కీలో తప్పులు, టెట్ వెయిటేజీలో తేడాలు వంటి సమస్యలను పరిష్కరించకుండా జాబితాను గోప్యంగా ఉంచాలనుకోవడం ఈ అనుమానాలను మరింత బలపరిచింది. నలువైపుల నుంచి తీవ్రమైన ఒత్తిడి రావడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గి ఆగస్టు 22న మెరిట్ జాబితాను బహిరంగంగా విడుదల చేసింది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయిందని వారి ఆవేదన. వ్యవస్థపై ప్రజలు పెట్టుకున్న నమ్మకం సన్నగిల్లింది. మొత్తం మీద APDSC 2024 ప్రక్రియ అనేది ప్రభుత్వ నియామక వ్యవస్థ ఎలా ఉండకూడదో చెప్పడానికి ఒక బలమైన ఉదాహరణ. ఉల్లంఘించిన హామీల నుంచి చివరి నిమిషంలో వాయిదా పడిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకు ప్రతి అడుగులోనూ గందరగోళం. కొత్త ప్రభుత్వం ఏటా డిఎస్సి నిర్వహిస్తామని మాటిచ్చింది. ఇది శుభ పరిణామం. కానీ కేవలం ఏటా నిర్వహించడం ముఖ్యం కాదు, పారదర్శకంగా, పద్ధతిగా అభ్యర్థుల నమ్మకాన్ని గెలిచేలా నిర్వహించడం ముఖ్యం. ఈ విశ్లేషణ ఆధారంగా కొన్ని కీలకమైన తక్షణమే చేయాల్సిన కొన్ని సంస్కరణలు ఉన్నాయి. ప్రీ ఆప్షన్ వంటి అసంబద్ధత నిబంధనలను తక్షణమే రద్దు చేసి ప్రతిభకై పెద్దపీట వేయాలి. ఈ నిబంధనల వల్ల నష్టపోయిన వారికి న్యాయం చేసే మార్గాలను అన్వేషించాలి. పరీక్షా విధానంలో సంపూర్ణ పారదర్శకత తీసుకురావాలి. నార్మలైజేషన్ తప్పనిసరి అయితే దాని లెక్కింపు విధానాన్ని అభ్యర్థులకు స్పష్టంగా వివరించాలి, లేదా ఒకే పరీక్ష నిర్వహించేలా ప్రణాళికను రూపొందించాలి. నియామక ప్రక్రియలో జవాబుదారీతనం ఉండాలి. ప్రతి దశలోనూ సమాచారాన్ని ప్రజల ముందు ఉంచాలి. ఈ వైఫల్యాల నుంచి ప్రభుత్వం గుణపాఠాలు నేర్చుకోవాలి. లేకపోతే వార్షిక డిఎస్సి అనేది కేవలం వార్షిక వివాదంగా మారే ప్రమాదం ఉంది. ఇది లక్షలాది మంది యువత భవిష్యత్తుకు సంబంధించిన విషయం. వారి ఆశలతో ఆడుకునే హక్కు ఏ వ్యవస్థకు లేదు. ఈ విశ్లేషణపై మీ అభిప్రాయాలను కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి చేరేలా షేర్ చేయండి. మార్పు కోసం మన గొంతుని వినిపిద్దాం. JusticeForAPDscAspirants అని చెప్పి ఇప్పుడే ఒక హ్యాష్ ట్యాగ్తో మీ డిమాండ్స్ను ప్రభుత్వానికి వినిపించేలా సోషల్ మీడియాలో మీ గొంతును వినిపించండి.